అండి, welcome to KSR VANTALU. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ మ్యాంగో నువ్వుల పచ్చడి అండి. అదే అండి నువ్వులవకాయ. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ రెసిపీ అయితే నాకు చాలా చక్కగా వచ్చిందండి. మీకు కూడా ఇలా చక్కగా రావాలంటే నేను చెప్పే పద్ధతిలో, నేను చెప్పే కొలతల్లో తయారు చేసుకున్నారనుకోండి, చాలా చక్కగా వస్తుందండి ఈ రెసిపీ. 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి ఇది. పిల్లలైతే ఎంత ఇష్టపడతారో ఈ టేస్టీ టేస్టీ పచ్చడి తినాలంటే వాళ్ళకి ఎంత ఇష్టమో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
నువ్వుల పచ్చడి తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ మ్యాంగోలను ఒక 6 వరకు తీసుకున్నానండి. ఇవి కేజీ ముక్కలు అయితే అండి. ఈ మ్యాంగోలు ఇలా గట్టిగా ఉండాలండి. పచ్చడి మ్యాంగోలు మ్యాంగో గట్టిగా ఉంటేనే పచ్చడి ముక్క చాలా గట్టిగా ఉంటుంది, మంచిగా ఉంటుందండి. ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ ఇలా క్లాత్ తోటి నీట్గా తుడిచిపెట్టుకోవాలండి. లోపల ఒక పొర కూడా ఉంటుందండి పిక్క మీద, అది క్లీన్గా తీసేసుకొని క్లాత్ తోటి ఇలా నీట్గా తుడిచిపెట్టుకోవాలండి. ముక్కలు తడి లేకుండా మొత్తం అన్నీ 1 కేజీ ముక్కలండి ఇవన్నీ ఇలా నీట్గా తుడిచిపెట్టుకొని ఇప్పుడు నువ్వులండి. ఇందులోకి కావాల్సిన పొడులు 200 గ్రాముల నువ్వులండి, 100 గ్రాముల ఆవాలు, 100 గ్రాముల ఉప్పు, ఒక స్పూను మెంతులండి, ఒక స్పూను జీలకర్ర అండి. ఇవి వేంపి పొడి చేసుకోవాలి. ఇక్కడ కొన్ని వెల్లుల్లి రెబ్బలండి ఇందులో వేయడానికి. ఇప్పుడు వీటిని అన్నీ వేంపుకొని పొడులు చేసుకోవాలండి.
స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయి పెట్టుకొని ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ వేంపుకోవాలండి ఒక్కొక్కటిగా. ముందుగా నేను నువ్వులు తీసుకుంటున్నానండి. నువ్వులు ఇక్కడ 200 గ్రామ్స్ తీసుకున్నానండి. ఇవి సిమ్ములో పెట్టే వేయించుకోవాలండి, ఎందుకంటే మాడితే పచ్చడి టేస్ట్ ఉండదండి. చాలా స్లోగా ఇలా వేయించుకోవాలండి, అప్పుడే పచ్చడి టేస్ట్ ఉంటుందండి. పచ్చడి తయారు చేసుకోవడానికి 1 కేజీ ముక్కలు తీసుకున్నానండి. 300 గ్రామ్స్ ఆయిల్ అండి, 200 గ్రామ్స్ నువ్వుల పొడి అండి, ఒక 100 గ్రాముల ఆవ పొడి అండి, జీలకర్ర మెంతుల పొడి ఒక్కొక్క స్పూన్ అండి, అల్లం వెల్లుల్లి అండి పప్పులోకి 100 గ్రాముల ఉప్పు అండి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ఇంగువ.
పచ్చడి కలుపుకోవడానికి ఒక వెడల్పాటి బౌల్ తీసుకోవాలండి. ఇప్పుడు నేను మాంగో ముక్కలు ఇందులోకి తీసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసి కలుపుకోవాలండి ముందుగా, ఎందుకంటే ముక్కకు ఆయిల్ పట్టిస్తే పచ్చడి చాలా టేస్ట్ వస్తుందండి, డిఫరెంట్ ఉంటుంది. ఆయిల్ అంతా పట్టి ముక్కలో ఉన్న తేమ అంతా పోయి పొడులన్నీ చక్కగా పడతాయండి. ఆయిల్లో నానిపి ముక్కలన్నీ అప్పుడు ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి. ఇలా అంతా కలిపేసుకోవాలండి గరిటెతోటి. మొత్తం ముక్క అంతా ఆయిల్ పట్టించుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి పొడులన్నీ కలుపుకోవాలండి. ఇలా ఆయిల్ పట్టించిన తర్వాత మొత్తము ముక్కలకి ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులోకి వేసుకుంటున్నానండి. నువ్వుల పొడి 200 గ్రాములు ఇలా మంచిగా దూరగా వేయించుకొని పొడి చేసుకోవాలండి. ఆవ పొడి కూడా మెత్తగా చేసుకొని ఇందులోకి వేసుకోవాలండి. ఇక్కడ జీలకర్ర మెంతుల పొడి అండి. ఒక స్పూను పసుపు వేసుకోవాలండి. ఇంగువ అండి, ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువ. వెల్లుల్లి రెబ్బలండి కొన్ని వేసేసుకుంటున్నాను. మొత్తం అంతా ఇది కలిపేసుకోవాలండి. ముక్కకంతా ఈ పొడులన్నీ పట్టేటట్టు అంతా గరిటెతోటి తిప్పుకుంటూ ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. ఇందులోకి సాల్ట్ తీసుకుంటున్నాను. ఇందులో కారం ఉండదు కనుక సాల్ట్ ఎక్కువ పట్టదండి, ఇది గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ 100 గ్రాములు సాల్ట్ తీసుకున్నాను నేను. అంతా ఇలా కలిపేసుకోవాలండి మొత్తం అంతా. ఇంకో కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. మిగతా ఆయిల్ తాలింపు కోసం ఉంచుకుంటున్నానండి నేను. ఇక్కడ 300 గ్రామ్స్ తీసుకున్నానండి ఆయిల్. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు కదండి నువ్వుల పచ్చడి అంటే. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని తాలింపు పెట్టుకుంటున్నానండి. ఇందులోకి ఆయిల్ తీసుకొని పోపు దినుసులు వేసుకుంటున్నాను. పోపు గింజలు ఒక స్పూన్ వేసుకున్నానండి. ఆవాలు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇవి కొంచెం చిటపట్లాడి స్లోగా పెట్టుకోవాలండి. మీడియంలో పెట్టి తాలింపు పెట్టుకోవాలండి, మాడిపోతాయండి. పోపు గింజలు కూడా మాడిపోతే పోపు మాడు మాడు ఉంటుందండి. జీలకర్ర కూడా ఒక స్పూన్ తీసుకుంటున్నానండి. ఇవన్నీ స్లోగా వేయించుకోవాలండి. పోపు దినుసులన్నీ ఇలా వేంపుకోవాలండి. చూడండి, ఇలా సిమ్లో పెట్టి స్లోగా వేంపుకోవాలండి. ఇలా దూరగా వేంపుకుంటేనే పోపు టేస్ట్ ఉంటుందండి. లేదంటే హైలో పెడితే మాడు వాసన వస్తుందండి. పోపు మాడిపోకూడదండి పచ్చడికి ఎప్పుడు కానీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో ఒక అల్లము కొంచెం ఆయిల్ చల్లారినాక పోపు కొంచెము చల్లారిపోయిందండి. ఇలా ఆయిల్ కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూను మెంతులు వేసుకోవాలండి. మెంతులు చాలా టేస్ట్ వస్తుందండి. ఆయిల్లో నానిన తర్వాత అవి మాడిపోతాయి కదండి తొందరగా, అందుకని కొంచెం పోపు చల్లారిన తర్వాత వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి పచ్చడికు. ఈ స్మెల్ అండి చాలా టేస్ట్ ఉంటుందండి. స్మెల్ ఎంత బాగా వస్తుందో.
50% ఆయిల్ చల్లారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే మాడిపోతుందండి. ఇప్పుడు ఈ స్మెల్ పచ్చడికి చాలా.
తాలింపునంతా పచ్చడిలోకి తీసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకొని పచ్చడిలోకి తీసేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇదంతా మొత్తము ఒకసారి కలిపేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. చూడండి, ఆ స్మెల్కే పచ్చడి నోరు ఊరిపోతుందండి. చాలా బాగా వచ్చిందండి. ఇదంతా ఇలా కలిపేసుకొని మొత్తం అంతా ముక్కకు పట్టేటట్టు తాలింపు అంతా అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేటట్టుగా ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి పచ్చడి. పిల్లలైతే ఎంత ఇష్టపడతారో అండి. చాలా టేస్టీ టేస్టీ నువ్వుల పచ్చడి చూడండి రెడీ అయిపోయింది. ఇలా లూజ్గానే ఉండాలండి. పచ్చడి అంతా ఒక బాక్సులోకి కానీ ఒక జాడీలోకి కానీ తీసేసుకోవాలండి. తడి లేకుండా తుడుచుకొని బాక్సును ఇలా గట్టిగా మూత పెట్టేసుకోవాలండి. ఒక 3 డేస్ వరకు తీయకూడదండి. దీనికి ఒక క్లాత్ తోటి గట్టిగా కట్టి పెట్టేసుకోవాలండి. 3 డేస్ తర్వాత అప్పుడు తీసి మొత్తం అంతా కలుపుకోవాలండి. అప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ
ఒక 3 డేస్ తర్వాత బాక్స్ ఓపెన్ చేసుకుంటున్నాను చూడండి. బాక్స్ మూత టైట్గా పెట్టి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని అంతా ఓపెన్ చేసి పచ్చడి ఎలా ఊరిందో చూసుకుందాము. చూడండి, నాకైతే పచ్చడి చక్కగా ఊరిపోయింది. చాలా చక్కగా ఊరింది పచ్చడి అంతా లూజ్గా అయిపోయింది బాక్స్లో. ఇప్పుడు దీన్ని ఒక తడి లేకుండా ఉన్న ఒక గరిటెతోటి మొత్తం అంతా కలుపుకోవాలండి. పచ్చడిని కలిపేటప్పుడు కానీ తీసుకునే బౌల్ కానీ అసలు తడి ఉండకూడదండి. మొత్తం అంతా ఇంగ్రీడియంట్స్ అంతా కలిసేటట్టుగా ఇలా కలిపేసుకొని నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. బౌల్లోకి తీసుకొని అంతా కలిపేసుకుంటానండి. చూడండి పచ్చడి ఎంత చక్కగా వచ్చిందో నువ్వుల పచ్చడి. ముక్క కరకరలాడుతూ పిల్లలైతే ఎంత ఇష్టపడతారోనండి ఈ పచ్చడి. నువ్వులలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకు మంచిది, హెల్తీ ఫుడ్ అండి. ఇష్టపడతారు, కారంగా ఉండదు, చాలా టేస్టీగా తినొచ్చండి.
అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ నువ్వుల పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో లూజ్గా. అసలు చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి. పిల్లలైతే ఎంత ఇష్టపడతారో అండి. ఇది నువ్వులు కాల్షియం ఎక్కువగా ఉండి వాళ్ళకు చాలా మంచిదండి. ఇది కారంగా ఉండదు కాబట్టి పిల్లలు చాలా ఇష్టపడతారండి. నాకైతే ఈ రెసిపీ చక్కగా వచ్చిందండి. నేను చెప్పే కొలతల్లో చేయండి, మీకు కూడా చక్కగా వస్తుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్యకరమైన రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share, comment చేయండి. గంట సింబల్.